పెట్టి దాదాపు యాభై రోజుల పాటు ఈ సర్వే చేసేటువంటి పద్ధతిని ప్రణాళికా శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ సుల్తానియా గారు, అదేవిధంగా ఈ సర్వేకు నోడల్ ఆఫీసర్గా ఉన్నటువంటి హైదరాబాద్ కలెక్టర్ దుర్శెట్టి గారు, అనుదీప్ దుర్శెట్టి గారు మాకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వ ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అయితే బయట వివిధ వాదనలు వినపడతా ఉన్నాయి. ఓటర్ల జాబితాకును దీనికి సరిపోవడం లేదు, ఓటర్ల జాబితా ఎక్కువ ఉంది, ఇది తక్కువ ఉందని. ఒకటి మనం గమనించాల్సినటువంటి అవసరం ఏంటంటే, ఓటర్ల జాబితాలో ఒక్కొక్కరికి రెండు రెండు మూడు మూడు ఓట్లు కూడా ఉన్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ప్రతిసారి మనం మొత్తుకుంటా ఉన్నాం, తెలంగాణలో ఎన్నికలు అయిపోగానే దాదాపు ఐదారు లక్షల మంది పది లక్షల దాకా ఆంధ్రాకు పోయి ఓట్లు వేస్తారు. అక్కడ ముందు జరిగితే తర్వాత వచ్చి ఇక్కడ వేస్తారు. గ్రామీణ ప్రాంతాల్లో ఓట్లు ఉంటున్నాయి, అర్బన్ ప్రాంతాల్లో ఓట్లు ఉంటున్నాయి. ఈ డూప్లికేషన్ ఆఫ్ ఓటర్స్ను ఎనుమరేట్ వాళ్ళని తొలగించాలంటే ఆధార్ కార్డు లింకు ఏదో ఒకటి ఖచ్చితంగా పెడితే వీటికి శాశ్వతమైనటువంటి సమస్యకు పరిష్కారం అవుతుంది. కానీ గతంలో సుప్రీంకోర్టు దీన్ని ఆధార్ కార్డు లింకును ఒప్పుకోలేదు. కాబట్టి ఇప్పటికీ చాలా ప్రాంతాల్లో డూప్లికేషన్ ఆఫ్ ఓటర్స్ నడుస్తూ ఉన్నాయి. దానివల్ల దానికి దీనికి లెక్కలు సరిపోవు. అందులో ఒక కీలకమైనటువంటి ప్రశ్న ఏంటంటే, లక్ష మంది ఎన్యూమరేటర్సు ప్రభుత్వ ఉద్యోగులే, దీంట్లో ఎవరు ప్రైవేటు ఉద్యోగులు లేరు. నలభై నాలుగు వేల మంది ఎస్జిటి టీచర్లే ఉన్నారు దీంట్లో. తర్వాత వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి ఉద్యోగులే ఉన్నారు. దాంట్లో ఎనభై శాతం బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఉద్యోగస్తులే ఉంటారు. వారికి లెక్క తప్పు చేయడం వల్ల వచ్చే లాభం ఏమి ఉండదు. నా ఏంది దాని కొరకు వాళ్ళు తప్పు చేయాల్సినటువంటి పరిస్థితి ఎక్కడ కూడా ఉండదు. అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో చేపట్టబడినటువంటి సమగ్ర కుటుంబ సర్వే చేసిన తర్వాత దాన్ని అఫీషియల్ డాక్యుమెంట్గా అటు శాసనసభల్లో కానీ శాసన పరిషత్తులో కానీ ప్రభుత్వ పరంగా వెల్లడించలేదు. అది రెండు వేల పంతొమ్మిది తర్వాత మర్రి చెన్నారెడ్డి ఇన్స్టిట్యూట్లో వాళ్ళ వెబ్సైట్లో మాత్రమే ఉన్నది, దాన్ని అధికారికంగా ప్రకటించలేదు.
కాబట్టి మనం ఇవన్నీ అంశాలను దృష్టిలో పెట్టుకున్నప్పుడు వీళ్ళు చేసినటువంటి సర్వేని అధికారికంగా చట్టపరంగానే ప్రవేశపెట్టారు. సమగ్ర కుటుంబ సర్వే గతంలో అధికారికంగా ప్రవేశపెట్టలేదు. అదేవిధంగా ఇవాళ మనం ఆలోచన చేయాల్సింది, ప్రభుత్వం కూడా చాలా స్పష్టంగా చెప్పినారు, దాదాపు మూడు లక్షల మంది, మూడు లక్షల కుటుంబాలు ఎన్యుమరేషన్లో పార్టిసిపేట్ కాలేదు. అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వివరాలు ఇవ్వచ్చు అని చెప్పి ఇప్పటికీ ప్రభుత్వం చెప్తా ఉన్నారు. నైంటీ సెవెన్ పర్సెంట్ లెక్కలు ఇచ్చినారు. మూడు మూడు లక్షల మందికి పైన కుటుంబాలు వాళ్ళు లెక్కలు ఇవ్వలేదు, వాళ్ళు పార్టిసిపేట్ కాలేదు ఎన్యుమరేషన్లో. ఇది ఒక భాగం. దీని మీద రాద్ధాంతం చేసుకొని ఒక రాజకీయమైనటువంటి సమస్యలు సృష్టించడానికి పనికొస్తుంది తప్ప ఇది ఒక పరిష్కారానికి పనికిరాదనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా వివిధ రాజకీయ పక్షాలు కూడా చెప్తా ఉన్నాను. ప్రతి అంశాన్ని రాజకీయాల కొరకు వాడుకోవడం అనేటువంటిది సరైనటువంటిది కాదు. దీనిలో చాలామంది గౌరవ పెద్దలు కూడా కొంతమంది పాల్గొనలేదు, సర్వేలో పాల్గొనలేదు. కాబట్టి అది కూడా సరి అయినటువంటిది కాదు. మనం పెట్టినటువంటి ప్రభుత్వం ఏ కార్యక్రమం తీసుకున్నా దాంట్లో అందరం భాగస్వాములు కావాల్సిందే. దాంట్లో తప్పు ఒప్పులు ఏదైనా ఉంటే ప్రభుత్వం దృష్టికి తీసుకురావాల్సిందే, ప్రజల దృష్టికి తీసుకురావాల్సిందే. కానీ అనవసరమైనటువంటి రాద్ధాంతాన్ని చేయడం వల్ల వచ్చేది ఏముండదు. దానివల్ల ఇప్పటికే రాజకీయ వ్యవస్థల మీద చాలా చెడు ప్రభావం చూపెడతా ఉన్నది. అరే ప్రతి ఒక్కడు అధికారంలో ఉంటే ఓ తీరుగా మాట్లాడతారు, అధికారం లేకపోతే ఇంకో తీరుగా మాట్లాడతారు, వీళ్ళకి రాజకీయ విలువలు లేవు, అవి లేదు ఇది లేదు అనేటువంటి ఒక దురభిప్రాయం రాజకీయ నేతల మీద, రాజకీయ పార్టీల మీద కలుగుతూ ఉంది. అది ప్రజాస్వామ్యానికి గొడ్డలు పెట్టు లాంటిది. కాబట్టి ఇవి ఎటువంటి పరిస్థితుల్లో మన వ్యవస్థను మనమే కించపరచుకోవడం సరి అయినటువంటిది కాదు. అదేవిధంగా నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి నాయకులు మాట్లాడేదానికి నేను జవాబు చెప్పను, మళ్ళీ ఆ పార్టీలోనే చెప్పాలి.
సరే, మదర్ డైరీ ఆస్తులు అమ్మడానికే రెడీ అయ్యారు. దానికి ఇప్పటికే కూడా ఏర్పాటు చేశారు.
నేనేం చెప్తున్నాను, నా దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళకి నేను దానికి దాదాపు ఎనిమిది సంవత్సరాల అధ్యక్షుడిగా ఉండి దాన్ని నిలబెట్టినటువంటి వ్యక్తిగా అన్నారు. నేను మొదట తొంభై రెండులో మొదటిసారి చైర్మన్గా, ఎలక్టెడ్ చైర్మన్గా అయినాను. ఆ రోజు ఐదు కోట్ల నష్టాలు, ఆరు నెలల జీతాలు, ఆరు నెలల పాల బిల్లులు పెండింగ్లో ఉన్న సందర్భంలో నేను చైర్మన్ అయినాను. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం, నేను తెలుగుదేశం పార్టీ పక్షాన గెలిచాను. ఆ తర్వాత దాన్ని కురియన్ గారితో మాట్లాడి, అందరితో మాట్లాడి మా పాలను మేము అమ్ముకోవాలనేటువంటి ఆలోచనతో మదర్ డైరీని ఫెడరేషన్ నుంచి నల్గొండ రంగారెడ్డి యూనియన్లో విలీనం చేసిన. ఆ తర్వాత నేను ఆంధ్రప్రదేశ్ డైరీ అధ్యక్షుని కూడా అయినాను తొంభై.